నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నేను pragathi bhavan దగ్గర ఉన్నాను. అంటే ముఖ్యమంత్రి అధికారిక నివాసం. మనం ఇక్కడ స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు విజువల్లో పన్నెండు ఫీట్ల ఇనుప చువ్వలు మనకి కనిపిస్తుంది. ఇక్కడ అసలు గతంలో ఇక్కడ అసలు ఎంట్రీ లేని పరిస్థితి కనిపిస్తుంది. పోలీసు బందోబస్తు ఇప్పుడు ఎట్లా ఉందో, ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్న సమయంలో ఎట్లా ఉండేదంటే పరిస్థితి, అసలు లోపలికి అసలు ఎవరికి ఎంట్రీ లేదనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని కలవాలన్నా లేదంటే ఏదైనా సమస్య చెప్పుకోవాలన్నా అసలు కనీసం ఎంట్రీ లేదు. అసలు పెద్ద పెద్ద బ్యారికేడ్స్ ఉండేవి, ఇప్పుడు తీసేశారు. ప్రభుత్వం మారిన తర్వాత కొంత పరిస్థితుల్లో మార్పు వచ్చింది. కానీ గతంలో ఎలాంటి సిచ్యువేషన్ ఉండేదంటే ఈ పన్నెండు ఫీట్లు అసలు ఎంత ఎత్తైనటువంటి ఇనుప చువ్వులు ఏర్పాటు చేశారో మనం చూడొచ్చు. దా వారికి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్. ఇక్కడ మనం చూస్తున్నాము పోలీసు బందోబస్తు కనిపిస్తోంది. కానీ గతంలో ఉన్నప్పుడు పరిస్థితి అయితే అసలు ఎవరు కూడా ఇక్కడికి వచ్చే పని లేదు, అసలు వచ్చే సాహసం కూడా చేయరు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలాంటి ఆందోళనలు జరిగాయి, విద్యార్థులు, నిరుద్యోగులు, తర్వాత ప్రజా సమస్యలకు సంబంధించి ఎంతో మంది ఆందోళన చేసిన కనీసం వాళ్ళకి ఆందోళనలు పట్టించుకునే పరిస్థితులు లేదు. కనీసం ఇక్కడికి వచ్చే సాహసం కూడా లేదు. అందరు ఎవరన్నా వస్తే అట్నుంచటే స్టేషన్లకు తరలించుకుపోయే పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు ఆ రకంగా వ్యవహరించేవారు, ఎందుకంటే ప్రభుత్వ ఆదేశాలతో. ఇక్కడ మనం చూడొచ్చు, ఇటువైపున బారు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అలాంటి పరిస్థితే ఉంది. ఇక్కడ అసలు కనీసం ఎన్ని సామాన్యులకు ఎంట్రీ లేదు. అందుకే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఒక మాట చెప్పారు. ఆయన ఏమన్నారంటే, ఈ pragathi bhavan ప్రజాభవన్ గా మారుస్తున్నాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజాభవన్ గా మార్చి తీరుతాము, ఇక్కడ సామాన్యులకు ఎంట్రీ ఉంటుంది, వాళ్ళ సమస్యలు చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చని ఆయన విస్పష్ట ప్రకటన చేసిన విషయం కూడా మనందరికీ తెలిసింది. ఇక్కడ మనం చూస్తున్నాము ఈ ఇనుప చువ్వలు ఇప్పుడు కనిపిస్తున్నాయి, కానీ ఇక ముందు కనిపించవు. వీటన్నిటిని తొలగించే పరిస్థితే ఉంటుంది. ఎందుకంటే స్వేచ్ఛగా ఎవరైనా సరే రావచ్చు, స్వేచ్ఛగా తమ సమస్యలు చెప్పుకోవచ్చు, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని చెప్పి ఘంటాపథంగా చెప్పారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇక భవిష్యత్తులో మనం వీటిని అసలు ఇక్కడ ఉండవు. ఇటు సైడ్ మనం చూస్తున్నాము బ్యారికేడ్స్. గతంలో అయితే అంటే ప్రభుత్వం మారక ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటివి అడుగడుగునా కనిపించేవి. ఎవరైనా ఆందోళన చేయడానికి వచ్చినా సరే ఎక్కడికక్కడ ఆపేసేవారు. గుంపులు గుంపులుగా ఎవరు కనిపించినా వాళ్ళని తోసేసి పోలీస్ స్టేషన్లకు తరలించే పరిస్థితి కనిపిస్తుంది. రోడ్డుకు అటువైపు చూడండి, అటువైపు నుంచి అసలు ఎవరన్నా వస్తారా అట్లా అలాంటి ఆలోచన చేసే పరిస్థితి ఉండదు. అటువైపు నుంచి చూసారా మొత్తం రోడ్డు మిడిల్లో ఇనుప చువ్వలు ఏ విధంగా పెట్టారో. అసలు కనీసం అసలు ఈ ముఖ్యమంత్రికి ఎందుకని ఇంత భయం, ప్రజలు అసలు ఎందుకని లోపలికి రానివ్వలేనటువంటి సిచ్యువేషన్ కనిపించింది అంటే ఒక భయకంపితమైనటువంటి వాతావరణంలో గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు అన్న పరిస్థితి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రజలు ఏదైనా సమస్య ఉంటే చెప్పుకోవడం ఒక అవకాశం ఉండేది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో ఇలాంటి పరిస్థితి లేదు.
ఇలాంటి ఇనుప చువ్వలు పెట్టినటువంటి పరిస్థితి లేదు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బారాన్ని నిర్వహించేవారు. ప్రజలు స్వేచ్ఛగా ఏదన్నా సమస్య ఉన్నా సరే ఏ మంత్రుల రిఫరెన్స్ తోనో ఎమ్మెల్యేల రిఫరెన్స్ తోనో చాలా హ్యాపీగా ఇక్కడికి వచ్చేవాళ్ళు, లోపలికి వెళ్లేవాళ్ళు, తమ సమస్యలు చెప్పుకునే వాళ్ళు, సమస్య పరిష్కారానికి చాలా సత్వరమైనటువంటి వేగంతో పరిష్కారం అయ్యే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు మనం చూస్తుంటే గనుక అసలు ఆ ఊహకి అందనటువంటి విషయం ఏంటంటే కనీసం కనీసం ఈ గేటు వరకు చూడటానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రేవంత్ రెడ్డి గారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అక్కడ సచివాలయంలో కావచ్చు, ఇక్కడ pragathi bhavan చాలా స్వేచ్ఛగా సామాన్యులకు అందుబాటులో ఉంటుంది, జనరంజక పాలన అందిస్తామని చాలా స్పష్టంగా ప్రకటన చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్న సందర్భంలో కనీసం సామాన్యుల సంగతి దేవుడెరుగు, కనీసం మంత్రులు కూడా ఇక్కడ ఎంట్రీ లేని పరిస్థితి కనిపిస్తుంది. మీకు ఒక విషయం చెప్పాలి, మంత్రిగా ఉన్న సమయంలో ఈటల రాజేందర్ గారు కూడా ముఖ్యమంత్రి గారిని కలవలేకపోయారట. అసలు వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ రావటానికి, వాళ్ళిద్దరి మధ్య భేదాలు ఎక్కువ కావటానికి, విభేదాలు ఎక్కువ కావడానికి అదే కారణం అని చెప్తూ ఉంటారు. ఈటల రాజేందర్ గారు కలవటానికి వచ్చినప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వకపోవటం, ఇప్పుడు సమయం లేదని చెప్పడం, సాక్షాత్తు తన సహచర మంత్రికే ఇలాంటి పరిస్థితి అయినప్పుడు ఇంకా సామాన్యుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మనం దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే గద్దర్ గారు ప్రజా యుద్ధ నౌక, ప్రజల సమస్యల మీద నిరంతరం పోరాటం చేసే యుద్ధ నౌక గద్దర్ గారి విషయంలో కూడా ఎంత అవమానం జరిగిందో మనందరికీ తెలిసిన విషయమే. గద్దర్ గారు అసలు ఇక్కడ ఇక్కడికి వచ్చి గంటల గంటల సేపు కూర్చున్నారు, వెయిట్ చేశారు. ముఖ్యమంత్రి గారు ఇంకా అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మీరు కలవటానికి ఇప్పుడు సమయం ఇవ్వలేదు ఆయన అని చెప్తే నాలుగు గంటల సేపు కూర్చోబెట్టి తిప్పి పంపించారట. ఆయన ఏదో సమస్య చెప్పుకోవడానికి, ఆరోగ్యపరమైనటువంటి విషయాలతో మాట్లాడుకోవడానికి వస్తే ముఖ్యమంత్రి గారు telangana ఉద్యమ సమయంలో గద్దర్ గారు ఉద్యమంలో ఎంత చురుగ్గా పాల్గొన్నారు, ఆయన పాటలతో జనాల్ని ఎంత చైతన్యవంతం చేశారు, ప్రజా యుద్ధనౌకగా పేరు గడించారు, ఆయన ఎంతో గొప్ప చరిత్ర ఉన్నటువంటి గద్దర్ గారికే ఇలాంటి అవమానం జరిగిందంటే ఈ pragathi bhavan దగ్గర ఈ pragathi bhavan దగ్గరే అలాంటి అవమానం జరిగిందంటే పరిస్థితి గతంలో ఏ విధంగా ఉండేది అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ చూసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ pragathi bhavan మారుస్తాము, ప్రజాభవన్ గా పేరు మారుస్తాము, ఇక్కడ ఉన్నటువంటి ఇనుప కంచెలు ఇనుప సువ్వలు కూడా లేకుండా చేస్తాము, చాలా స్వేచ్ఛగా ప్రజలు వచ్చి తమ సమస్యలు చెప్పుకునే విధంగా వాళ్ళకి ఎంట్రీ కల్పిస్తామని స్పష్టం చేశారు. దీంతో జనంలో కొంత ఆనందోత్సాహాలు వెల్లివిరిసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పోలీసు బలగాలు ఉన్నాయి. గతంలో అయితే అసలు దాటుకుని లోపలికి పోవాలంటే ఎంట్రీ లేనటువంటి పరిస్థితి, మూడంచెల భద్రత ఇక్కడ ఉంటుంది, కనీసం లోపలికి ఎంట్రీ ఇచ్చే పరిస్థితే లేదు. కానీ ఇప్పుడు పరిస్థితి మారబోతోంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ పరిస్థితి మారబోతోంది. ప్రజాభవన్ గా మారుస్తారు, లోపలికి ఎంట్రీ ఉంటుంది, స్వేచ్ఛగా వచ్చి తమ సమస్యలు చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇప్పుడు ఫెన్సింగ్ కూడా ఉండేదండి ఇంతకు ముందు, అంటే ప్రభుత్వం మారకముందు, రిజల్ట్స్ రాకముందు ఫెన్సింగ్ ఉండేది. చుట్టుపక్కల ఇటువైపు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అటు సైడ్ కూడా ఫెన్సింగ్ ఉండేది, ముళ్ళ కంచెలు వేసేవాళ్ళు. కనీసం అటువైపు వచ్చి ఆ ముళ్ళ కంచెను దాటే పరిస్థితి అసలు ఉంటుందా? అలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఎందుకు ముఖ్యమంత్రికి అంత భయం? ఇంత ఎత్తున ఆ ఇనుప కంచెలు ఏర్పాటు చేసుకుని, ఇనుప సువ్వలు ఏర్పాటు చేసుకుని లోపల అంటే ఒక రాజమహల్ ఇది అన్నట్టుగా లోపల రాజులు ఆ విధంగా ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితిని కల్పించారు గతంలో. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండదు, దీన్ని పూర్తిగా మార్చేస్తామని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. చూడాలి ఇక భవిష్యత్తులో. నాకు తెలిసి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో మార్పు వస్తుంది. ఈ ఇనుప చువ్వలన్నీ ఎగిరిపోతాయి, లోపలికి చాలా స్వేచ్ఛగా సామాన్యులు వెళ్లే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా మాలాంటి మీడియా మిత్రులు కూడా, జర్నలిస్టులు కూడా లోపలికి ఎంట్రీ ఉంటుందండి. ఎప్పుడో మీడియా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు మాత్రమే పాసులు చూపించి లోపలికి తీసుకువెళ్లి కూర్చోబెట్టేవాళ్ళు. కానీ ఏదైనా రిపోర్టింగ్ చేయాలన్నా ఎవరన్నా కలవాలన్నా మీడియా కూడా సరైన అవకాశం ఉండేది కాదు. కానీ ఇప్పుడు మాకు కూడా ఇక్కడ పరిస్థితి మారే అవకాశమే కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారు ప్రజలకి ఏ విధమైనటువంటి భరోసా ఇచ్చారో, మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛగా తాము ప్రజలకు సమాచారం అందించే విషయంలో కావచ్చు, లోపల కలిసే విషయంలో కావచ్చు, డెఫినెట్ గా ఇంతకుముందు ఒక మాట చెప్పారు ఆయన రేవంత్ రెడ్డి గారు, సచివాలయంలో మీడియాకి ఎక్కడో గోడ దగ్గర మీరు రిపోర్టింగ్ చేసుకోవడమే కాదు, సచివాలయంలోనే గ్రౌండ్ ఫ్లోర్ లో మీకు అవకాశం కల్పిస్తామని చెప్పారు. అదే విధంగా సచివాలయంలో కావచ్చు, ప్రగతి భవన్ లో కావచ్చు, అందరూ స్వేచ్ఛగా లోపలికి ప్రవేశం కల్పిస్తున్నారు. ప్రవేశం కల్పించిన తర్వాత అక్కడ ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవాలన్నా కానీ ఇబ్బంది లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు అని కూడా వారి మాటలు బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ మనం చూస్తున్నాము, లోపలికి ఏమాత్రం గతంలో ఎంట్రీ ఉండేది కాదు. పెద్ద పెద్ద ఇనుప చెవులు దారి పొడవునా కూడా ఆ భద్రత ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ పోలీసు బలగాలు ఉన్నారు కదా, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక చెకింగ్ పాయింట్ ఉంటుంది, అక్కడ మరికొన్ని బలగాలు, ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకో చెకింగ్ పాయింట్, ఇట్లా శత్రు దుర్భేద్యమైనటువంటి ఇక్కడ ఫెన్సింగ్లు ఏర్పాటు చేయటం, ఇనుప చువ్వలు పెట్టుకోవటం, ఎవరికి ఎంట్రీ లేకుండా చేయటం, ఇది ప్రజాస్వామ్యమా అని ప్రశ్నించిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపించింది. సో చూద్దాం, ఇప్పుడు ప్రభుత్వం మారింది, ముఖ్యమంత్రి మారుతున్నారు, జనరంజక పాలన అందిస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని లేకుండా చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ వాహనదారులు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు చూడండి. చూసారా, ఈ ఇక్కడ ఈ సువ్వలు, ఇనుప సువ్వలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఈ రోడ్డు ఎంత కుచించుకుపోయిందో, ఇక్కడ ట్రాఫిక్ ఎంత జామ్ అవుతుందో ఇక్కడ మనం చూస్తున్నాం కదా. ట్రాఫిక్ ఎంత ఇరుకుగా చూసారా, మెల్లగా అక్కడి నుంచి ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుంచి ఎక్కిన దగ్గర నుంచి ఇటువైపు వస్తున్నటువంటి వెహికల్స్, చాలా ఫ్రీగా వస్తున్నటువంటి వెహికల్స్ ఇక్కడ చూడండి ఎంత ఇబ్బంది పడుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి దీన్ని బట్టి ఏం అర్థం అవుతుందంటే ఇది మొత్తం తీసేయబోతున్నారు. సాధారణ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ చాలా స్మూత్ గా జరిగే విధంగా ఇక్కడ చర్యలు తీసుకుంటున్నారు. దీన్ని మొత్తం లేపేస్తున్నారు. ప్రజలకు, సామాన్యులకు ముఖ్యంగా ఆ ప్రవేశం అనేది చాలా సులభం అయ్యే విధంగా, తమ సమస్యలు చెప్పుకునే విధంగా అవకాశం కల్పించేందుకు ఈ ప్రభుత్వం, ఇప్పుడు వస్తున్నటువంటి ప్రభుత్వం కృషి చేయబోతుందన్నది మనకు అర్థమవుతోంది.